లిక్కర్ సేల్స్ దాదాపు పద్దెనిమిది వందల కోట్లు Telangana లో అమ్మకాలు జరిగాయంట ఈ లాస్ట్ త్రీ టూ వీక్స్లో.
Yes sir,
ఆంధ్రప్రదేశ్లో కూడా ఆల్మోస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ మరి జరిగినట్టు. Hyderabad ఇందుట్లో హయ్యెస్ట్ ఇది వచ్చినట్లుంది, హయ్యెస్ట్ సేల్స్ ఉండిద్ది.
highest. Yes sir,
జనరల్గా గతంలో రూపాయి రూపాయి సంపాదించి చాలా జాగ్రత్తగా వాటిని దాపెట్టి అక్కడ భూమి కొందాం, ఇక్కడ ల్యాండ్ కొందాం, లేదా ఆ వస్తువు కొందాం, ఈ వస్తువు కొందాం అని చాలా జాగ్రత్తగా ఉండేదండి. ఇప్పుడు అలా లేదు కల్చరు. ఇప్పుడు ఏంటంటే సంపాదించినటువంటి దాంట్లో ఒక ట్వంటీ పర్సెంటో థర్టీ పర్సెంటో వాళ్ళ వినోదానికి, ఎంటర్టైన్మెంట్ కోసం ఖర్చు పెట్టాలి, వాటిని సెలబ్ అనేటువంటి దాంట్లోకి చేంజ్ అయ్యారు.
yeah
అంటే ఖర్చు పెడుతున్నారు, లగ్జరీ లైఫ్ని లీడ్ చేద్దాము, లేక సెలబ్రేషన్స్లో పాల్గొందాము, ఎంజాయ్మెంట్ చేద్దాము అని చెప్పని చాలా గ్రామాల్లో మనం చిన్నప్పుడు చూస్తే అరే అతను ఒక్కడో తాగి వస్తాడరా అని చెప్పని అనుకునేది చాలా దగ్గర.
yes, enjoy చేద్దాము. ఎస్, చేద్దాం.
ఇప్పుడు అరే అతను తాగడంటరా, వాళ్ళు తాగరంటరా అని అనుకునే పరిస్థితికి వచ్చిందండి సమాజం. ఏం చెప్తా, అది అవమానం కాదు.
తాగకపోతే అవమానం అంటారా?
తాగ అంటే ఒక టేబుల్లో కూర్చుంటే పది మంది ఉంటే పది మందిలో ఇద్దరు తాగని వాళ్ళు ఉంటున్నారు, ఎనిమిది మంది తాగేవాళ్ళు ఉంటున్నారు.
యా,
ఈ గతంలో ఏంది, ఇద్దరు తాగేవాళ్ళు ఉండేవాళ్ళు, ఎనిమిది మంది తాగని వాళ్ళు ఉండేవాళ్ళు.
అవును సార్.
ఇది ఇది ఎందుకు అలా వెళ్తుందో తెలియదు కానీ మొత్తానికి ఇది ఒక గేమ్ చేంజర్ లాగా ప్రవాహం అవుతుంది. సరే, మంచిది కాదు, దాని మీద రాస్తారు కదా మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
ఎస్,
మరి హానికరం అని రాసినా కానీ దాని చుట్టూతా మొత్తానికి నడుస్తూ ఉంది.
సేల్స్
సరే, ఇక దాన్ని ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేదాన్ని ఇప్పటికిప్పుడు మనం విశ్లేషణ చేయలేం.
రాష్ట్రానికి ఆదాయం అదే కదా సార్.
కానీ బట్ అది కరెక్ట్ కాదని సమాజం ఏదైతే చెప్తున్నారు.
యా,
కానీ ప్రజలు మాత్రం ఎంటర్టైన్మెంట్ జోన్ లోపు వెళుతూ ఉన్నారు. సరే, దానికి కొన్ని పరిధులు ఉండాలి, ఆ పరిధులు దాటి వెళితే తప్పు.
ఎస్,
సరే, కొంత పరిధుల్లోపు ఉండొచ్చు. దానికి ఏమంటారు, డాక్టర్ గారు చెప్పారండి రోజుకు రెండు పెగ్గులు తీసుకోమని అని అంటారు. డాక్టర్ గారు ఆడ చెప్పారు, ఎవరు చెప్పారో తెలియదు. సరే, ఇదంతా నడుస్తూ ఉంది. మొత్తానికి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో హయ్యెస్ట్ సేల్స్ వచ్చింది.
మొదలు. ఎస్,
ఇవన్నీ ఎట్లా ఉంటే ఆ పార్వతీపురంలో మద్యం కిక్కెక్కి పోయి కరెంటు తీగల మీద పల్లకీలో పనుకున్నట్టు పనుకున్నాడండి అతను ఎవరో పార్వతీపురంలో వెంకన్న అంట, పార్వతీపురంలో.
అదే అవును సార్, అవును సార్. ఎస్,
అదేదే విషయంలో అది పైకెక్కి కరెంటు తీగలెక్కి చూడండి, పల్లకీలో పనుకున్నట్టు పనుకున్నాడు కరెంటు తీగల మీద.
విజువల్ వేస్తున్నా. ఎస్ సార్, ఎస్. అసలు అతనికి అదే అసలు తెలియట్లే కరెంట్ తెలియదు.
అయితే ఇక ఏంటి అంటే తాగి వచ్చి ఇంట్లో పెన్షన్ డబ్బులు వస్తున్నాయి కదా, మూడు నాలుగు వేలు, ఆ నాలుగు వేలు రెండు వేలు ఇవ్వండి అని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇవ్వలేదని కరెంటు ఆ పైన వాళ్ళది ఆ పైనుంచి ఎక్కి
నాలుగు వేలు వస్తుంది. అందులో ముప్పై ఒకటినే అందించేశారు,
అందు ముప్పై ఒకటి ముందు రోజు ఇచ్చారు, ఎంజాయ్ చేయండి.
ముందు రోజు ఇచ్చేశారు.
సరే, వాళ్ళు ఏదో పాపం మెడిసిన్కో లేకపోతే లేక ఇంట్లో వస్తువులకో పెట్టుకొని ఉంటారు.
ఎస్,
ఈమెను గొడవ చేస్తే వాళ్ళు ఇవ్వలేదని చెప్పని ఆ డాబా మీద నుంచి కరెంటు తీగల మీదకి ఎక్కేశాడట. అయితే ఇది ఎవరో ఉంటారు కదా పాపం ఊర్లో, ఇతను ఎక్కుతున్నాడు అని చెప్పని కేకలేసేటప్పటికి ఆ దగ్గరలో ఉన్నటువంటి పవర్ని ఆపేశారు.
వెంటనే ఆపేశారు.
పవర్ని ఆపేబట్టి పాపం పల్లకీలు అట్లాగే కొనుక్కొని కొనుక్కొని కాసేపు తర్వాత దిగాడు. లేదంటే మామూలుగా అటు నుంచి అటే పైకి, అలాగే ఇంక మళ్ళీ కింద కూడా వచ్చే పని లేదు, పై నుంచి పైనే వెళ్ళేటువంటి వాళ్ళు.
కిందకు యా,
అంటే ఇవన్నీ కొంచెము సమాజంలో కొన్ని వింతలు ఉంటాయి. అది విద్యుత్ తోటి అనేది ప్రమాదం.
కానీ భయపడకుండా పై ఎక్కేసాడండి. అది
అంటే కానీ అతను ఆ కిక్లో ఉన్నాడు అతను.
తెలియలే మత్తులో. అవును,
పాపం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేసిన ముందేమన్నా ఇంకా స్టాక్ ఏమన్నా ఉందేమో దాగి ఉంటాడేమో పాపం. అలా.
మధు ఉన్నారు sir.
Madhu,
Good evening sir.
good evening. Good evening. మొత్తం మీద ఇటు త్రూఅవుట్ వరల్డ్ వైడ్ జరిగిందిలే సెలబ్రేషన్స్ అనేది, బట్ Hyderabad లో హైయెస్ట్ జరిగినట్లుంది, అట్లాగే సేల్స్ కూడా హైయెస్ట్ ఉన్నట్లుంది. ఏంటి మొత్తానికి పద్దెనిమిది వందల పదకొండు వందల కేసులు పన్నెండు వందల కేసులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా ఇది చేసినట్లున్నారు.
Yes sir,
అది చూస్తే ఎవరికి వాళ్ళు దొరకకుండా పరిగెడతా ఉన్నారు నేషనల్ హైవే మీద, వాటి మీద, వీటి మీద.
yes sir.
ఏంటి
ఎవ్వరు ఎవ్వరు తగ్గలేదు సార్.
ఎవరి దగ్గర
ముప్పై ముప్పై ఒకటి అసలు ఎవ్వరు ఏ మాత్రం కూడా తగ్గల. అటు ఏపీ అయినా ఇటు తెలంగాణ అయినా సరే రెండు రాష్ట్రాలలో, అంటే ఓకే ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాలు జరిగినప్పటికీ కానీ అందరికంటే మేము ఏ మాత్రం తగ్గము అనే విధంగా ముప్పై ముప్పై ఒకటో తేదీ ఈ రెండు రోజులు జరిగినటువంటి మొత్తం అమ్మకాలు ఏవైతే ఉన్నాయో వందల కోట్ల అమ్మకాలు అయితే జరిగాయి సార్. ప్రధానంగా మనం చూసుకుంటే తెలంగాణలో సంబంధించి మనం చూసుకుంటే సార్ కేవలం ముప్పై ఒకటో రోజు అంటే థర్టీ ఫస్ట్ నైట్ జరిగినటువంటి అమ్మకాలు ఏవైతే నాలుగు వందల రెండు కోట్లు సార్.
అబ్బా.
మొత్తం పూర్తిగా కూడా వచ్చినటువంటి మొత్తం డబ్బులు నాలుగు వందల రెండు కోట్లు కేవలం ముప్పై ఒకటి మాత్రమే, జస్ట్ ఆ ఒక్క రోజే నాలుగు వందల రెండు కోట్లు జరిగాయి. అదేవిధంగా మనం చూసుకుంటే మాత్రం ఏపీలో ముప్పై ముప్పై ఒకటో తేదీ అంటే ఇక్కడ తెలంగాణ ముప్పై ఒకటి చూసుకుంటే ఇక్కడ ఏపీలో ముప్పై ముప్పై ఒకటి చూసుకుంటే మాత్రం మూడు వందల ముప్పై ఒక్క కోట్లు జరిగాయి సార్.
ఓకే.
అదేవిధంగా ముప్పయో తేదీ ఏదైతే ఉంది సార్ థర్టీ ఎయిత్ అంటే ఏపీలో ముప్పయో తేదీన కేవలం రెండు వందల పంతొమ్మిది కోట్లు అంతా కూడా జస్ట్ ఈ ముప్పై ముప్పై ఒకటి అయితే ఇక్కడ ఐదు రోజులు ప్రధానంగా ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఫస్ట్ వరకు కూడా సార్ హై తెలంగాణలో మనం చూసుకుంటే మాత్రం ఇది సంచలనమైనట్టు, అసలు ఈ స్థాయిలో మందు వెళ్ళిందా అనేటటువంటి డౌట్ వస్తుంది. వెళ్ళింది సార్. జస్ట్ ఈ ఐదు రోజులలో మాత్రమే చూసుకుంటే పద్దెనిమిది వందల కోట్లు సార్. పద్దెనిమిది వందల కోట్లకు అమ్మకాలు అయితే కేవలం లిక్కర్కి సంబంధించి. అసలు ఎన్ని తాగారు వీళ్ళందరూ కలిసి, ఇన్ని కోట్లు డబ్బులు వచ్చాయి, పద్దెనిమిది వందల కోట్లు వచ్చాయంటే ఎన్ని కేసులు, ఎన్ని లీటర్లు, ఎన్ని బీరు బాటిల్స్ అనుకుంటే ఇక్కడ ఒకటి ఆశ్చర్యకరంగా ఒకటి ఏంటంటే ఇది మన చలికాలం, చలికాలంలో కూడా బీర్లను ఏ మాత్రం కూడా వదిలిపెట్టలేదు సార్. ఓకే మందు అమ్మకాలు జరిగినప్పటికీ కానీ బీర్ల అమ్మకాలు కూడా అదే స్థాయిలో జరిగాయి. ప్రధానంగా మనం చూసుకుంటే మాత్రం సార్ బీర్లు ప్రధాన ఏపీలో బీర్లు చూసుకుంటే మాత్రం లక్ష అరవై ఒక్క వేల కేసుల బీర్లు అమ్ముడు పోయాయి సార్. అసలు నిజంగా ఒక అంటే ఇక్కడ ఏపీ తెలంగాణ రెండు చోట్ల జరిగినటువంటి అమ్మకాలు ఏవైతే ఒక చిన్న సైజు ఒక చిన్న సైజు కాదు కొంచెం పెద్ద సైజులోనే ఒక చెరువునే నిర్మించవచ్చు సార్. ఆ స్థాయిలో మొత్తం అంతా కూడా మద్యం అమ్మకాలు అయితే జరిగాయి. కేసులు కూడా నమోదు చేశారు. అంటే ఏపీ తెలంగాణలో రెండింటిలో చూసుకుంటే మాత్రం ప్రధానంగా Hyderabad లో కేసులు చూసుకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసుకుంటే మాత్రం ఇక్కడ కూడా ఎక్కువగా నమోదయ్యాయి.
ఓకే.
రాచకొండ, Hyderabad, సైబరాబాద్లో అన్ని కలుపుకుంటే మాత్రం సుమారుగా ఒక రెండు వేల కేసుల వరకు కూడా అయితే నమోదయ్యాయి సార్.
ఓకే రైట్ మధు, పని ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది.
యా.